Success is not final, failure is not fatal, it is the courage to continue that counts. Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో నాకే కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఇది ఫ్యాన్ అనో లేకపోతే ఇంకేదో రీజన్తో చేస్తున్న వీడియో మాత్రం కాదు. ఒక మనిషిని నువ్వు ఫినిష్ అని తిట్టి అవహేళన చేసి, ఓటమి తప్ప నీకింకా ఏమీ తెలియదనేసి జోక్స్ వేసి, ఈయనకంత లేదని ట్రోల్ చేసి, పర్సనల్ లైఫ్ని తిట్టి ఇంత చేసిన తర్వాత కూడా ఆ మనిషి గెలిస్తే అతని ఆలోచన ఎంత దృఢమైంది అనే దాంట్లో నుంచి వచ్చిన ఆలోచనే ఈ వీడియో. సో ఈ వీడియోని ఒక ఫెయిల్యూర్ నుంచి రైజ్ అయిన ఒక వ్యక్తి అంతర్గతం ఎలా ఉంటుంది, తనని తాను ఎలా మోటివేట్ చేసుకుని ఉండొచ్చు, తనని తాను ఎలా మౌల్డ్ చేసుకుని ఉండవచ్చు అనే పాయింట్స్ మనం మాట్లాడుకుందాం. అండ్ ఆల్సో ఆ పాయింట్స్ మనకి పర్సనల్గా ఎలా ఉపయోగపడతాయి అనేది కూడా చూద్దాం. ముందుగా పవర్ ఆఫ్ రెసిలియన్స్. ఒక ఓటమి ఎంత పెద్ద మనిషినైనా కూడా కుదేలైపోయేలా చేస్తుంది. మన జీవితంలోనే ఓడిపోయిన వాళ్ళు కంబ్యాక్ ఇవ్వడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఫెయిల్ అయ్యే కొద్దీ మనలో డిసప్పాయింట్మెంట్ పెరిగిపోతుంది, మనల్ని మనమే నమ్మడం మానేస్తాం. మామూలుగా మనం ఓడిపోతే పది మందిలో అది తెలియకూడదు అని అనుకుంటాం. కానీ పవన్ కళ్యాణ్ ఓటమి ప్రపంచం ముందు కనపడింది. రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన రెండు చోట్ల ఓడిపోయాడు.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఓటర్లు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. పోటీ చేసిన రెండు స్థానాల్లో కూడా పవన్ ఘోర పరాజయాన్ని చవిచూశారు.
పార్టీ ఓడిపోయింది. అందరూ తక్కువ చేయడం మొదలుపెట్టారు. సీరియస్ పొలిటీషియన్ కాదన్నారు, పర్సనల్ అటాక్స్ చేశారు. సాధారణంగా చాలామంది ఈ పాయింట్లో డిప్రెస్ అయిపోతారు, నాకొద్దురా బాబు అని రాజకీయాలను వదిలేస్తారు. కానీ Pawan Kalyan learn to overcome hardship by harnessing the power of resilience. మనలో ఎవరూ కూడా జీవితంలో వచ్చే కష్టాల నుంచి, బాధల నుంచి తప్పించుకోలేరు. మనం మార్కెట్లో కొనుక్కున్న యాపిల్ ఐఫోన్ కాదు, ఎలా వాడాలి అని మాన్యువల్తో ఈ ప్రపంచంలోకి మనం రాలేదు. ఎక్కడికి ఎలా వెళ్ళాలి అనే గూగుల్ మ్యాప్స్ రియల్ లైఫ్లో మనల్ని మన డిజైర్ వైపు, మన డెస్టినేషన్ వైపు లీడ్ చేయలేవు. ఒక పనిలో ఎలా సక్సెస్ అవ్వాలి అని చెప్పడానికి సాఫ్ట్వేర్స్ ఏం ఉండవు. మనమే ఒక దారిలో వెళ్ళాలి, ఓడిపోతాం, బాధలు వస్తాయి, అలాగే మనం ముందుకు వెళ్తాం, ఇంకొక దారే లేదు. ఇది నిజమే. కానీ మనం ఒక బాధ వచ్చినప్పుడు డేలా పడిపోతాం. ఈ సమయంలోనే మనల్ని మనం సరి చేసుకుని ఆ బాధ, ఆ ఓటమి మనల్ని తొక్కనివ్వకుండా చూసుకోవాలి. పవన్ కళ్యాణ్ కూడా అదే చేశారు. ఓటమికి బాధపడుతూ ఉండలేదు, నా వల్ల కాదని వదిలేలేదు. కానీ మళ్ళీ తాను గెలవాలంటే ఐదేళ్ళాగాలి. ఈలోపు అందరి సూటిపోటి మాటల్ని తట్టుకోవాలి. రెసిలియన్స్ అంటే తట్టుకునే మనస్తత్వం, దృఢత్వం ఉన్నవాడు వెంటనే కంబ్యాక్ ఇచ్చేయాలని కంగారు పడ్డు. అలాగే ఈలోపు జనాలనే మాటలకి డేలా పడ్డు. ఈ కష్టకాలాన్ని తట్టుకుంటూ, జనాల మాటల్ని తట్టుకుంటూ ముందుకు వెళ్తాడు.
Grow through what you go through. అదే పవన్ కళ్యాణ్ చేశాడు. కష్టాల నుంచి వెళ్ళడమే జీవితం, అందులో తప్పు లేదని నమ్మాడు. అందులో నుంచి ఎదిగాడు. ఓడిపోతే కృంగిపోకుండా నా రోజు వస్తుందని కష్టపడ్డాడు. అండ్ ఇంత ఆలోచన ఉండడానికి కూడా పవన్ కళ్యాణ్ వెనుక చాలా ఆలోచనలు, తన చిన్నప్పటి ఎక్స్పీరియన్సెస్ అన్నీ ఎన్నో ఉన్నాయి. నేను రీసెంట్గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే ఆడియో బుక్ కుకు ఎఫ్ఎంలో విన్నాను. ఈ ఆడియో బుక్లో ఆయన సైకాలజీ, ఆయన మోటివేషన్ అన్నీ కూడా చాలా వరకు అర్థమయ్యాయి. మీరు కూడా ఈ ఆడియో బుక్ వినాలి అనుకుంటే కుకు ఎఫ్ఎం డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో ఇన్స్పైరింగ్ ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో అవైలబుల్గా ఉన్నాయి. And Kuku F M seven days free trial offer ఇస్తుంది. సో మీరు ఇప్పటిదాకా కుకు ఎఫ్ఎం ఉపయోగించకపోతే తప్పకుండా ట్రై చేయండి, ఫ్రీ ఆఫర్ని వినియోగించుకోండి. సో మర్చిపోకండి, కుకు ఎఫ్ఎం ఇన్స్టాల్ చేసుకోండి, మీ మనసుకు నచ్చింది వినండి. Next, power of meaningful challenges. Flow పుస్తకం రాసిన సైకాలజిస్ట్ మిహాయ్ చిక్సెన్ మిహాయ్ ఈయనేమన్నారంటే, మన లైఫ్లో ఒక్కసారి ఏం సాధించామని ఆలోచిస్తే మనం హ్యాపీగా రిలాక్స్డ్గా ఇంట్లో కూర్చున్న విషయాలు మనకు గుర్తుకురావు. మనం యాక్టివ్గా మనల్ని మనం కొన్ని లిమిట్స్కి పుష్ చేసుకున్న రోజులు ఉంటాయి చూసారో, ఆ యాక్టివిటీస్ ఉంటాయి చూసారు, అవే గుర్తొస్తాయి. మనిషికి కంఫర్ట్ జోన్లో ఉండడం బాగుంటుంది, మన మైండ్ అండ్ బాడీకి కష్టం కలిగించకుండా ఉండడం ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఎక్కువ కాలం అందులోనే అలాగే ఉంటే బోరు కొడుతుంది. కొన్నిసార్లు ఇలాగే చాలామంది డిప్రెషన్కి కూడా వెళ్ళిపోతారు. పవన్ కళ్యాణ్ తన ఫిలిం కెరియర్లో మంచి పొజిషన్లో ఉన్నాడు. ఆయన సినిమాలు చేసుకుంటున్నారు, కానీ ఏదో తెలియని అసంతృప్తి. ఆయనకున్న ఛాలెంజెస్లో ఎక్కడో పర్పస్ ఇది కాదని తెలుసుకున్నారు. అండ్ ఆ విషయాన్ని చాలాసార్లు ఇంటర్వ్యూస్లో చెప్పారు. కానీ అంతా బాగానే ఉన్న ఫిలిం కెరియర్ని వదిలేసి రావడం అంటే చాలా ధైర్యం కావాలి. తనకి అర్థాన్నిచ్చే అసలైన ఛాలెంజ్ ఏమిటో చూసుకుని ఆ ధైర్యంతో బయటకు వచ్చారు. తనకి అర్థాన్నిచ్చే అసలైన ఛాలెంజ్ ఏమిటో చూసుకుని దాని వెనకాల పడిపోయారు. మన లైఫ్లో ఎవరు కూడా మనకి ఏది వెండి పళ్ళెంలో పెట్టేవారు. మనం ఒక సాక్రిఫైస్ చెయ్యాలి. ఒకటి కావాలనుకుంటే ఏదో ఒకటి వదిలేయాలి. ఎందుకంటే పెద్దగా కిక్కివ్వని జాబ్ చేస్తూ ఉంటే కొంత సమయానికి మనకి మన మీద చిరాకు వచ్చేస్తుంది. అందుకే ఛాలెంజెస్ని మనిషి వెతుక్కోవాలి, ఆ ఛాలెంజెస్ని ఓవర్కమ్ చేయాలి. ఎప్పుడైతే మనం ఒక ఛాలెంజ్ తర్వాత ఒక ఛాలెంజ్ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటామో మన మైండ్ కూడా ఇంకా ఛాలెంజెస్ కావాలనే క్రేవింగ్ని పెంచుకుంటుంది. ఎప్పుడైతే మన మైండ్కి ఛాలెంజెస్ లాంటివి ఇవ్వకుండా అలాగే ఉండిపోతామో మన బ్రెయిన్ నెమ్మదిస్తుంది, జీవితంలో ఏదో తెలియని అసంతృప్తికి లోనవుతుంది. సో మనం పవన్ కళ్యాణ్ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే మన లైఫ్లో వచ్చే కష్టాల్ని అవాయిడ్ చేసుకుంటూ వెళ్ళడం మన గోల్ అవ్వకూడదు. మనకి అర్థాన్నిచ్చే ఆ మీనింగ్ఫుల్ ఛాలెంజ్ ఏమిటో మనం చూసుకోవాలి. ఆ ఛాలెంజ్ని ఫేస్ చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఒకటెప్పుడు గుర్తుంచుకోండి, లైఫ్లో మనకు ఒక పర్పస్ ఉండాలి. ఆ పర్పస్కి తగ్గ ఛాలెంజెస్ని ఫేస్ చేయాలి. అలా చేయకుండా ఎక్కువ కాలం ఉంటే అదే ఒక రోగంలా మారిపోయే ఛాన్స్ ఉంది. So believe in the power of meaningful challenges. Next, power of responsibility. Medieval స్పెయిన్లో Jewish people మీద చాలామంది వ్యతిరేకత చూపించేవారు. ఊరుల నుంచి జ్యూస్ని తరిమేసేవారు, వెళ్ళకపోతే కొట్టి చంపేసేవారు. సో ఒకసారి ఒక జూయిష్ ఫిలాసఫర్ ఒక రెఫ్యూజీ క్యాంప్కి వెళ్ళినప్పుడు ఒకటి చూశారు. ఇల్లు ఆస్తి అన్నీ వదిలేసి చావు దెబ్బలు తిని ఈ రెఫ్యూజీ క్యాంపులో ఉన్న కొంతమంది బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. కానీ కొంతమంది ధైర్యంగా నిల్చుని వాళ్ళ పిల్లలతో గేమ్స్ ఆడిస్తున్నారు, వాళ్ళకి ధైర్యం నూరిపోస్తున్నారు. అప్పుడు ఆయన అనుకున్నారు, you are not responsible for everything that happens to you, you are responsible for how you deal with it. Pawan Kalyan తన ఓటమిని చూసి జనాలు నవ్వారు. కొంతమంది అయ్యో పాపం అన్నారు, కొంతమంది హేళన చేశారు. కానీ పవన్ కళ్యాణ్ తనకి ఆధారం లేదని, తనకి కష్టంగా ఉందని, తనని అందరూ అనరాని మాటలు అంటున్నారని వదిలేలేదు. తన ఓటమిని ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకున్నారు. మనిషిలో పట్టు వదలని మనస్తత్వం ఉంటే తన ఓటమికి బాధ్యత తీసుకుంటారు. తనకి జరిగింది తాను మార్చలేడు, ఇది తెలుసుకున్నాడు. కానీ జరిగిన దాన్ని ఎలా డీల్ చేయాలని మాత్రం ఆలోచించారు, చరిత్ర సృష్టించారు. సో మనం మనకి జరిగిన విషయాలకి, మన చేతలకి బాధ్యత వహిస్తున్నామా లేదా ఆలోచించండి. లేదంటే ఇప్పుడు మొదలు పెట్టండి. ఎప్పుడైతే మీ ఫెయిల్యూర్స్ని మీరు రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటారో ఆ ఫెయిల్యూర్ని చూసే యాంగిల్ మారిపోతుంది. ఆ ఫెయిల్యూర్ మనకి భయాన్ని ఇవ్వదు, అది మనకి గురువుగా మారుతుంది, చాలా నేర్పిస్తుంది, మనల్ని లైమ్ లైట్లోకి నెట్టి సక్సెస్ని ఇస్తుంది. Next, power of repetition. Prajarajyam ఓటమి తర్వాత నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు చూసింది మోస్ట్లీ ఓటములే. రెండు వేల పద్నాలుగులో ఆయన సపోర్ట్ చేసిన టీడీపీ పవర్లోకి వచ్చిన అది ఆయన వల్ల కాదని చాలామంది అన్నారు, సైడ్ లైన్ చేశారు. అప్పటి నుంచి చూస్తే ఆయన రిపీటెడ్గా ప్రయత్నిస్తూనే ఉన్నారు. నువ్వు తిట్టు, ఏమైనా చేయి, కానీ ప్రయత్నం చేయకుండా ఆగను అనే బలమైన ఇన్నర్ స్ట్రెంగ్త్ పవన్ కళ్యాణ్ గారికి ఉంది. మంచి క్యారెక్టర్, మంచి అలవాట్లు ఆకాశం నుంచి ఎక్కడి నుంచో ఊడిపడవు. మనం ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే మనం సాధించగలుగుతాం. మనం ఎప్పుడైతే మనలోని భయాల్ని తిరిగి తిరిగి ఎదిరిస్తూ ఉంటామో మనలో స్లోగా ధైర్యం పెరుగుతుంది. అండ్ మనం ఈ రిపీటెడ్గా చేసే పని మనలో రెసిలియన్స్ని పెంచుతుంది. ఎప్పుడైతే ఈ రెసిలియన్స్ పెరుగుతుందో మనం దేన్నైనా తట్టుకుంటాం, ఊరికే బాధపడం, భయపడం, కష్టాల్ని ఎదిరిస్తాం. ఏన్షియంట్ గ్రీక్స్కి ఈ విషయం బాగా తెలుసు. వాళ్ళకంటూ ఒక స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉండాలనుకునేవారు, వాళ్ళకంటూ ఒక స్ట్రాంగ్ స్పిరిట్ ఉండాలని అనుకునేవారు. ప్రతిరోజు వాళ్ళ మైండ్ అండ్ బాడీని ట్రైన్ చేయాలి అనే ఆలోచన వాళ్ళకు ఉండేది. అందుకే వాళ్ళు చాలా ఫిజికల్ యాక్టివిటీస్ చేసేవారు. ప్రతిరోజు బండరాల్ని మోయడం, వేడివేడి ఇసుకలో కాలికేమీ లేకుండా పరిగెత్తడం, ఒకరోజు కాదు ప్రతిరోజు వాళ్ళని వాళ్ళు అలా ట్రైన్ చేసుకునేవారు. దానితో వాళ్ళ బాడీ అండ్ మైండ్ షార్ప్గా ఉండేది. ఎలా అయితే ఈ ఏన్షియంట్ గ్రీక్స్ రిపిటేషన్తో రాజ్యాలను ఏలారో, అలాగే పవన్ కళ్యాణ్ రిపిటేషన్తో ఆయన్ని, ఆయన క్యారెక్టర్ని, మంచి అలవాట్లని బిల్డ్ చేసుకున్నాడు. సేమ్ మనం కూడా రెపిటేషన్తో మనల్ని మనం బిల్డ్ చేసుకోవాలి. మనం ఒక కొత్త డైరెక్షన్లోకి వెళ్ళాలి అంటే ముందు మన అలవాట్లని మార్చుకోవడంతో మొదలు పెట్టాలి. ఒక కొత్త అలవాటు, మనకి మంచి చేసే అలవాటు, పావుగంట పుస్తకం చదవడం ఎంత చిన్నదైనా కూడా రిపీటెడ్గా చేస్తేనే అది మనం రోజు వదులుకోలేని అలవాటుగా మారుతుంది. అలాగే మీకు కోపం ఎక్కువ, మిమ్మల్ని ఇరిటేట్ చేసేవాళ్ళు ఎప్పుడు మీకు ఎదురుపడుతున్నారు. అప్పుడు మీరు మీలోని కైండ్నెస్ని, మీలోని దయని ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు మీలోని ఆ ఇన్నర్ కైండ్నెస్ని టచ్ చేయండి. స్లోగా మీలోని ఇరిటేషన్, వేరే వాళ్ళని చూసినప్పుడల్లా వచ్చే కోపం తగ్గిపోతుంది. ఇది పవర్ ఆఫ్ రిపిటేషన్. చివరిగా the power of failure. ఈ ప్రపంచంలో చాలామంది సైకిల్ తొక్కుతారు, కానీ మొదటిసారి వాళ్ళందరూ కూడా కింద పడే ఉంటారు, దెబ్బలు తగిలించుకునే ఉంటారు. ఫెయిల్యూర్, ఓటమనేది నిజం, ఒక రియాలిటీ. కానీ అందరికీ అదంటే భయం. అది లేకుండా గెలవడం కష్టం. The one who falls and gets up is stronger than the one who never tried. Do not fear failure, but rather fear not trying. ప్రపంచంలోనే చాలామంది హై అచీవర్స్ ఫెయిల్యూర్ ఎంత ముఖ్యమో తెలుసుకున్నారు. అలాగే పవన్ కళ్యాణ్కి కూడా ఏం చేయాలి, ఎలా చేయాలని పూర్తి ఐడియా ఉండకపోవచ్చు. స్టార్ట్ చేసినప్పుడు ఆయనకి ఏమీ తెలియకపోవచ్చు. స్లోగా ఫెయిల్ అయ్యారు, అన్నీ నేర్చుకున్నారు. He is trying to try more things and put himself out there. కొత్తవి ట్రై చేయడానికి ఈయన ఎప్పుడు వెనకడుగు వేయలేదు. కొత్తవి ట్రై చేస్తున్నప్పుడు ఫెయిల్ అవడానికి ఛాన్సెస్ చాలా చాలా ఉంటాయి. కానీ కొత్తవి ట్రై చేస్తూనే ఉండాలి. ఇలా నేర్చుకునే క్రమంలో ఫెయిల్యూర్ని పెద్ద భూతంలా చూడటం మానేశారు పవన్ కళ్యాణ్. ఇంకా ఇవ్వండి, ఇంకా తిట్టండి అన్నట్టు ముందుకు వెళ్ళిపోయారు. అలాగే మనకు కూడా ఫెయిల్యూర్ ఏ ఏజ్ వాళ్ళకైనా రావచ్చు. ఉదాహరణకి అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళని తీసుకోండి. వాళ్ళ ప్రైమ్ టైంలో వాళ్ళు చెస్లో నెంబర్ వన్ అవ్వచ్చు, క్యారమ్ బోర్డులో నెంబర్ వన్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు వాళ్ళని ఆడమంటే అప్పుడు సక్సెస్ని ఎంజాయ్ చేసిన వాళ్ళ ఆలోచన ఇప్పుడు ఓడిపోతాం అనే భయాన్ని తట్టుకోలేదు. కానీ ఫెయిల్యూర్ చేసేది అదే, టెస్ట్ పెడుతుంది. మనకి నిజంగా ఇదంటే ఇష్టం ఉందా లేదా అని టెస్ట్ పెడుతుంది. ఇంట్రెస్ట్ లేకపోతే మనం ఎలా అయినా వదిలేస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే ఫెయిల్యూర్ వచ్చినా వదలం. మేబీ ఇదే పవన్ కళ్యాణ్ని కూడా మోటివేట్ చేసి ఉండొచ్చు. మూవీలో ప్రశాంతంగా ఉందని అనుకోకుండా కొత్తగా పొలిటికల్ ఫీల్డ్లోకి వచ్చారు. అండ్ ఇక్కడ ఫెయిల్యూర్ మీద ఫెయిల్యూర్ అవుతున్నా తనకి పాలిటిక్స్ మీద, సొసైటీకి ఏదో చెయ్యాలనే థాట్ మీద ఉన్న కన్విక్షన్ తనని సైడ్ ట్రాక్ అవ్వనివ్వకుండా చేసింది. రీసెంట్గా ఎలక్షన్ గెలిచిన తర్వాత నాకు గెలుపంటే ఏంటో తెలియదు అని చెప్పారు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఫెయిల్యూర్ని ఆయన యాక్సెప్ట్ చేసిన విధానం. మనల్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఫెయిల్ అవ్వడం ఒక్కటే దారి. ఫెయిల్ అవ్వాలి, ఇంప్రూవ్ అవ్వాలి, అదే లైఫ్ మనకి చెప్పే పాఠం. దాన్ని ఓన్ చేసుకున్నారు. అండ్ ఇవే కాకుండా పవన్ కళ్యాణ్ గారికి ఒక అన్వేవరింగ్ కమిట్మెంట్ ఉంది. అందరికంటే ముందే ఓట్లు చీలనివ్వం అని కమిట్మెంట్ ఇచ్చేశారు. అండ్ దాన్ని ఇన్ని రోజులైనా ఎంతమంది ఏమన్నా ఆ కమిట్మెంట్ మీద నిలబడిపోయారు. ఆఖరికి ఆయన సీట్స్ తగ్గించుకుంటా కూడా వెనకాడలేదు. ఒక బలమైన నమ్మకం మనకు ఉన్నప్పుడు, ఒక సరైన నిర్ణయం తీసుకున్నప్పుడు, మీకు ఒక పూర్తి క్లారిటీ ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో ఒక్కడు కూడా నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు, మీ క్లారిటీతో మీ నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఓటమి తర్వాత ఓటమి చూసిన మనం గెలిచే తీరుతాం. సో ఇది ఫ్రెండ్స్ నాకు అనిపించిన కొన్ని పాయింట్స్. ఒకసారి క్విక్గా రివైజ్ చేసి వీడియో ముగించేద్దాం. పవర్ ఆఫ్ రెసిలియన్స్, కష్టాలు నష్టాలు ఎన్ని వచ్చినా కూడా దృఢంగా బలంగా ముందుకు వెళ్ళాలి. పవర్ ఆఫ్ మీనింగ్ఫుల్ ఛాలెంజెస్, మీకంటూ అర్థాన్నిచ్చే, మీకంటూ ఒక పర్పస్ని ఫుల్ఫిల్ చేసే మీనింగ్ఫుల్ ఛాలెంజెస్ని ఎదుర్కోవడానికి ఎప్పుడు వెనకడుగు వేయకండి. పవర్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ, గెలుపు నాది ఓటమి నీది అనే ఆలోచనని పక్కకి నెట్టేసి ఓటమి కూడా నాది అనే బాధ్యత తీసుకోండి, బాధ్యతతో ముందుకు వెళ్ళిపోండి. పవర్ ఆఫ్ రెపిటీషన్, ఒక మంచి క్యారెక్టర్, కొన్ని మంచి అలవాట్లు ఎక్కడి నుంచో వచ్చేవి కాదు, డైలీ ప్రాక్టీస్ చేయాలి. గోల్ కోసం కావాల్సిన అలవాట్లని రోజు రిపీటెడ్గా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. పవర్ ఆఫ్ ఫెయిల్యూర్, ఫెయిల్యూర్ లేకుండా సక్సెస్ ఉంటుంది అనేది అబద్ధం. ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేసి దాన్ని అర్థం చేసుకుని దాన్నే నీ గురువుగా భావించిన రోజున మనం గెలిచి తీరుతాం. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. మీకు ఇంకా పవన్ కళ్యాణ్ విల్ పవర్కి కారణమైన విషయాలు ఏమిటో నాకు కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.